Hi friends, welcome to Shanti vlogs. Varalakshmi వ్రతం వచ్చేస్తుంది కదా.
ఈ వ్రతంలో అమ్మవారికి ముఖ్యంగా పసుపు కుంకుమతోనే ఎక్కువ పూజ చేస్తాం. కాబట్టి ఇంట్లోనే స్వయంగా మన చేత్తో మనం చేసుకున్న ఈ పసుపునే అమ్మవారికి పూజలో వాడదాము. కల్మషం లేని అమ్మ ప్రేమకు కలుషితం లేని పసుపు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, let's start video. ముందుగా మంచి రకం పసుపు కొమ్ముల్ని తెచ్చుకోవాలి. ఇవి నేను శ్రీకాకుళం నుంచి తెప్పించాను. ఈ పసుపు కొమ్ములు చక్కగా ఇలా పచ్చగా ఉంటాయి. ఇలా మంచి పసుపు కొమ్ములు తెచ్చి ఎండలో రెండు రోజులు ఆరబెట్టి మరపట్టిస్తే ఇలా పసుపు రెడీ అవుతుంది. ఈ పసుపుని ఒక పళ్ళెంలో వేసుకొని ఆరబెట్టుకోవాలి. చల్లారేంత వరకు ఆరబెట్టుకొని అప్పుడు డబ్బాలో వేసుకోవాలి. ఇలాగే వేడి పసుపు కనుక డబ్బాలో వేసేస్తే వేడికి పసుపు నల్లగా అయిపోతుంది. ఈ కలర్ మారిందంటే దీన్ని అసలు చూడలేం. మరపట్టించుకోవడం మీకు అందుబాటులో లేకపోతే కనుక పసుపు కొమ్ముల్ని కొంచెం దంచుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని చక్కగా జల్లెడతో జల్లించుకుంటే ఇలా పసుపు రెడీ అవుతుంది. ఈ పసుపు చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు వాడిన మన కాళ్ళకు ముఖానికి రాసుకున్నా కూడా ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి చక్కగా ఇలా మంచి రంగు పొడిగా ఉన్న ఈ పసుపుని పూజలో కూడా వాడుకోవచ్చు. ఇంతేకాకుండా ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూడా ఇలా పసుపు రాసినా కూడా ఈ పసుపు అనేది చక్కగా మంచి కలర్లో ఉంటుంది. కాబట్టి ఈసారి ఈ వరలక్ష్మి వ్రతానికి ఇలాంటి పసుపుని ఆడించుకొని మీ పూజలో ఉపయోగించుకుంటారని, ఈ వీడియో మీకు ఎంతగానో పనికొస్తుందని పెడుతున్నాను. అలాగే కుంకుమ కూడా ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ మన వీడియోలో చెప్పాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక లింక్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఆడించుకునే పసుపు చక్కగా ఎలా ఉందో చూసారు కదా. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ రంగు అయితే మాత్రం రెండు రోజుల వరకు పోదు. చాలామందికి పసుపు కుంకుమ కొనడం తప్ప ఇలా ఆడించుకోవడం తెలియదు. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఈసారి ఇలా ట్రై చేయండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బంగారం కొని బీరువాల్లో దాచుకున్నట్లు భగవద్గీతను కొని పూజా మందిరంలో భద్రపరచకండి. వీలు కుదిరినప్పుడు కాక వీలు చేసుకొని ఓ శ్లోకాన్ని అయినా చదవండి, అర్థం తెలుసుకోండి. వీలు కుదిరినప్పుడు చదువుదాం అనుకుంటే ఒంట్లో ఓపిక అయ్యే వరకు వీలు దొరకదు. జీవితపు దారి తీరు తెలుసుకోవాలి అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అందుకే భగవద్గీతను అర్థం చేసుకొని చదవడం అలవాటు చేసుకుందాం. అర్థం చేసుకున్న దానిని ఆచరిద్దాం. ఓకేనా? ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Thank you for watching. Bye bye, take care.